హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే మటన్ దమ్ బిర్యానీ ఫ్రెండ్స్. ఈజీగా తక్కువ మసాలాలతో ఎవరైనా ఈజీగా చేయగలే ఈ మటన్ బిర్యానీ మాత్రం చేసేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మనం బయట తింటే కొంచెం మనకు అనుమానం అనిపిస్తుంది కదా మటన్ బిర్యానీ ఏంటో అని. అదే మన ఇంట్లో ఒక్కసారి ఇలాంటి మటన్ బిర్యానీ సండే స్పెషల్ ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కనుక మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ముందుగా అయితే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్న, బౌల్లోకి తీసేసుకున్న. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? నీట్గా అయితే కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకుందాం. బాగా చిన్నగా కాకుండా బాగా పెద్దగా కాకుండా, మటన్ కాబట్టి త్వరగా ఉడకదు కాబట్టి మనకు పచ్చి వాసన లేకుండా ఉండాలంటే కొంచెం మీడియం సైజులోనే మటన్ బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఒక స్పూను పసుపు వేసేసుకొని మనము మటన్ కడిగి పెట్టుకున్న దాంట్లోకి ఒక స్పూను పసుపు, మీరు కారం ఎంత తింటారో, మనము ఎప్పుడైనా నీచు కూరలకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది స్పైసీగా. నేనైతే ఒక స్పూన్నర మొత్తం కారం వేసా, ఒక స్పూన్నర కారం, గరం మసాలా ఒక స్పూను, ఒక స్పూన్నర గరం మసాలా, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక 2-3 పచ్చిమిర్చి చీల్చుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. కొత్తిమీర నీట్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాతకి ఒక గంటన్నర వరకు వేసుకున్నాను నేనైతే పెరుగు, చిక్కడికి గడ్డ పెరుగు ఒక గంటన్నర వరకు వేసేసుకున్నా. ఇందులో వేసేసుకొని ఇవన్నిటిని అలాగే ఒక స్పూన్నర ఉప్పు, మనము బిర్యానీ మసాలాలు ఇవి కూడా ఎక్కువ మసాలా లేకుండా తక్కువ తక్కువ చెక్క, లవంగం, యాలకులు, పువ్వు, సాజీరా, మిరియాలు ఇవన్నిటిని కొద్ది కొద్దిగా వేసేసుకొని, అలాగే బిర్యానీ ఆకు, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ ఒక స్పూన్నర అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్న. తర్వాతకి నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండేసుకొని మనము మసాలాలన్నిటినీ కలవాలంటే ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసేసుకోండి. ఒక స్పూన్నర ఆయిల్ వేసేసుకొని మసాలాలన్నిటినీ కలిపేసుకుందాం. ముక్కలకు మంచిగా కారం, ఉప్పు, మసాలా, అల్లం పేస్ట్, గరం మసాలాలు ఇవన్నీ మంచిగా కలిపేసుకొని నేనైతే గంట సేపు బిర్యానీ చేసే ముందు గంట సేపు వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట అయినా మనం గంట గంటన్నర పెట్టుకుంటే ఎంతసేపు పెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుంది బిర్యానీ. ఎందుకంటే మసాలాలు మంచిగా ముక్కకు పడుతుంది, అప్పుడు స్పైసీ స్పైసీగా బాగుంటుంది. నేనైతే ఒక గంట గంటన్నర వరకు బయటనే పెట్టేసుకున్నా. నేను హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నాను. అర కేజీకి అర కేజీ నేనైతే బాస్మతి బియ్యంని తీసేసుకొని నీట్గా ఒక గంట ముందే ఈ బియ్యాన్ని కూడా మనం మటన్తో పాటు గంట ముందు నానితే మంచిగా మనకు బియ్యం అనేది పొల్లులు పొల్లులు బాగుంటుంది. రైసు ఉడకడానికి ఈజీగా అయిపోతుంది. ఒక గంట సేపు ఇవి కూడా నానబెట్టేసుకుందాం మటన్ని. అలాగే రైస్ని కడిగి పక్కకు పెట్టేసుకొని నానబెట్టేసుకుందాం రైస్ని. అలాగే మనకు మెయిన్ అయితే మనకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఫస్ట్ అయితే ఆనియన్ని ఒక రెండు సైజు పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని సన్నగా తరిగి పెట్టేసుకొని, మనం ఏ దేంట్లోకైతే మటన్ని కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి 2-3 విజిల్లు పెట్టుకోవడానికి అదే కుక్కర్లో అయితే నేను ఆయిల్ ఒక స్పూను నెయ్యి వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న రెండు సైజు పెద్ద ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎంత ఎక్కువ వేసుకుంటే ఆనియన్ అంత బాగుంటుంది మటన్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, మెయిన్గా అయితే ఇవైతే ఆనియన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ అంతా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొన్నిటిని పక్కకు పెట్టేసుకుందాం. కొన్నిని పక్కకు పెట్టేసుకొని కొన్నిటిని కుక్కర్లోకి అలాగే ఉంచేసుకుందాం.
కొన్నిటిని పక్క పెట్టుకొని కొన్నిటిని అదే కుక్కర్లో ఉంచుకున్నాం. మనము కలిపి పెట్టుకున్న మటన్ని బాగా గంటన్నర తర్వాతకి మనము ఉన్న ఆనియన్లోకి వేసేసుకుందాం. కలిపి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఒక 2-3 నిమిషాలు మొత్తం ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో విజిల్ పెట్టుకోకుండా 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం పచ్చివాసన అంతా పోయి ముక్కకు మంచిగా కారం పడుతుంది. ఒక 2-3 నిమిషాలు అలా వీడియోలో ఎట్లా వచ్చిందో ఆయిల్ అలా పైకి వచ్చేంత వరకు విజిల్ పెట్టకుండా ఒక 2-3 నిమిషాల మొత్తానికి ఫ్రై చేసుకుందాం. అడుగు మారకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్కర్కి. అలాగే మనం ఏ గిన్నెలో అయితే ఇందాక మసాలాలు కలిపి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి కొన్ని వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని మొత్తం ఒక 2 నిమిషాల వరకు కలబెట్టుకొని కుక్కరు విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ పెట్టుకొని 4 విజిల్లు పెట్టుకోండి, సరిపోతుంది. మంచిగా మెత్తగా ఉడికిపోతుంది మనకు మటను. నేనైతే ఒక 4 విజిల్లు పెట్టుకున్నా. 4 విజిల్ పెట్టేసుకుందాం. ఈలోపు మనమైతే రైస్ అయితే ఉడికించుకుందాం. బిర్యానీ రైస్ ఉడికించేసుకుందాం. ముందు అయితే నేను 2 లీటర్ల వరకు వాటర్ అయితే ఎక్కువనే తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటరు తీసుకొని పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్టు, ఒక స్పూన్నర ఉప్పు వేసుకొని ఆల్ మసాలాలు, బిర్యానీ మసాలాలు అవన్నిటిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని బిర్యానాకు వేసేసుకొని ఒక సగం నిమ్మకాయను కూడా పిండేసుకుందాం. నిమ్మకాయ పిండడం వల్ల మనకు రైస్ అనేది మెత్తగా కాకుండా పొడి పొడిగా ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా విడివిడిగా పొడి పొడిగా ఉంటుంది రైసు. అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని ఒక్క స్పూన్నర ఆయిల్ వేసేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనకు అక్కడ 3 విజిల్లు 4 విజిల్లు మటన్ అయితే ఉడికిపోతుంది. మటన్ ఉడికేలోపు మనం ఈ రైస్ని కూడా మనమైతే ముందే ఒక గంట సేపు నానబెట్టుకున్నాం కదా రైస్ను, త్వరగా ఉడికిపోతుంది, మనకు టైం ఎక్కువ తీసుకోదు. మీకు ఇష్టం లేకపోతే నేనైతే మసాలాలు కొన్నిటిని తీసేసా. మనకు రైస్ ఉడికేటప్పుడు కొన్ని మసాలాలు తీసేసుకోండి. మనం తింటుంటే మధ్యలో తగులుతూ ఉంటుంది మసాలాలు ఘాటుగా. మనకైతే కొన్ని మసాలాలు తీసేసుకోండి. 90% ఉడికితే మనకు సరిపోతుంది రైసు, త్వరగానే ఉడికిపోతుంది.
వాటరు ఎక్కువ వేసుకుంటేనే మనకు అన్నం అనేది తక్కువ, దానికి తగినంత వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటేనే మంచిగా మనకు రైసు మంచిగా పుల్లు పుల్లు ఆడుతుంది బిర్యానీ కాబట్టి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఇట్లా పట్టుకుంటే విరగాలి, చూడ్డానికి అన్నం ఉడికినట్టు ఉండాలి. అలాగే మనకు 4 విజిల్లు కుక్కర్ అయితే తీసేసుకున్న మటన్ ఉడికింది మెత్తగా, ఆగిలంతా చూసారా పైకి వచ్చేసింది. మటన్ అయితే కంప్లీట్గా 4 విజిల్లు ఉడకపెట్టేసుకున్నా. మనం ఇప్పుడు ఏ దేంట్లోకైతే దమ్ పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి ఉడకపెట్టిన మటన్ని వేసేసుకుందాం. ఉడకపెట్టిన మటన్ వేసుకొని గిన్నెలో అంతా గిన్నె మొత్తానికి పరుచుకోండి ఫ్రెండ్స్, ఒక దగ్గర లేకుండా గిన్నె మొత్తానికి మటన్ ఉడికిపోయింది కదా, అదంతా పరుచుకున్న తర్వాతకి మనకు ఉడకపెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని కూడా ఈవెన్గా అన్నం మటన్ మొత్తానికి పరుచుకోవాలి. అన్నాన్ని బాస్మతి బియ్యాన్ని ఉడకపెట్టిన తర్వాత అంతా మంచిగా ఒక దగ్గర కాకుండా గిన్నె మొత్తానికి పరుచుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది, రైస్ ఉడికిపోయింది కాబట్టి త్వరగా అయిపోతుందిగా మటన్ బిర్యానీ. ఈజీగా తక్కువ మసాలాలతో ఇలా ఒక్కసారి మీ ఇంట్లో కూడా చేశాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది మటన్ బిర్యానీ మాత్రం. అంత పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. మనం బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ ఏ ప్రాసెస్ ఉండదు. మటన్ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది, తొందరగా అయిపోతుంది. గంటలోపే మనం మటన్ బిర్యానీ తయారు చేసేసుకోవచ్చు. అలాగే మనం ఉడకపెట్టుకున్న రైస్ మొత్తాన్ని మటన్లోకి వేసేసుకున్న తర్వాతకి మనము కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని మనం కొన్ని తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ని, అవి కూడా వేసేసుకుందాం పైన గార్లిక్ కోసం. అలాగే ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్, అది నేనైతే వేసాను కొంచెం. వేసేసుకొని ఒక స్పూన్నర నెయ్యిని కూడా వేసేసుకొని ఒక మళ్ళీ అరబద్ద వరకు నిమ్మకాయని కూడా పిండేసుకుందాం.
నిమ్మకాయను కూడా పిండేసుకున్న తర్వాతకి పైన కొంచెం గరం మసాలా, మనకు ప్లెయిన్గా ఉండకుండా స్పైసీగా బాగుంటుంది. కొంచెం గరం మసాలా కూడా పైన వేసేసుకోండి. గరం మసాలా కూడా ఒక అర స్పూన్ అంతా వేసేసుకొని కంప్లీట్గా మూత అయితే ఆవిరిపోకుండా ప్లేట్ని పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక్క 2-3 నిమిషాలు మాత్రం ఫస్ట్ గ్యాస్ మీద పెట్టేసుకొని ఫుల్ ఒక 2-3 నిమిషాలు ఫుల్ గ్యాస్ పెట్టుకున్న తర్వాతకి మనకు అడుగు మాడకుండా ఉండాలంటే మనం దోశ పెంకు ఉంటుంది కదా, దోశ తవ్వ, ఆ తవ్వను తీసి మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు వెయిట్ చేసుకొని ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకున్నామనుకో, ఒక 5 నిమిషాలు స్లిమ్లో, ఒక 5 నిమిషాలు ఫుల్ పెట్టుకున్నామనుకో మన బిర్యానీ మాత్రం రెడీ అయిపోతుంది. వేడి వేడి బిర్యానీ చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఎవరైనా ఈజీగా ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. మనము ఇంట్లో చేసుకొని ఈజీగా తినేయచ్చు. ఎవరికైనా నచ్చుతుంది కదా ఫ్రెండ్స్ బిర్యానీ అంటే, పిల్లలకైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తక్కువ మసాలాలు వేసుకొని ఇలా చేసేసుకోండి. అయితే ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు దమ్ పెట్టేసేసుకోండి. మన బిర్యానీ అయితే రెడీ అయిందని నేను చెక్ చేస్తున్నా. ఒక గంట పెట్టుకొని మనకు తడి రాకుండా ఒక అలా చెక్ చేసుకోండి ఫస్ట్ అయితే. ఆ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు రైస్ ఉడికిందా, మనకు దమ్ రెడీ అయిందంటే అన్నం అనేది గింజలు ఇట్లా అన్నం పువ్వులాగా ఇచ్చుకోవాలి అట్లా పైకి, అంటే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందంటే అంత టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఈ బిర్యానీ. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో బిర్యానీ మాత్రం చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.